Maharshi Channel ప్రేక్షకులకు నా నమస్కారం. ప్రముఖ జ్యోతిష్యులు, రుద్రాక్ష భారతి, విశ్వధర్మ సేవరత్న అనేక అవార్డులను దేశ విదేశాల్లో పొందిన చాముండేశ్వరి మాత అనుగ్రహ పీఠాధిపతులు ఇవాళ మనతో బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ కృష్ణ చాముండేశ్వరి మహర్షి గారు మనతో ఉన్నారు. నమస్కారం గురువు గారు, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తు వాహనాది యోగాలన్నీ కూడా చక్కగా సంప్రాప్తించాలని శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య మంగళ శాసనాలతో మనం ఉగాది పంచాంగంలోకి వెళదాం. శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం వసంత ఋతువు ఉత్తరాయణం. ఈసారి మనకి ఉగాది మంగళవారం నాడు వచ్చింది. అంటే ఈ మంగళవారం నాడు రావటం వల్ల మనకి రాజు కుజుడయ్యాడు. కాబట్టి ఈ నవనాయకుల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనకి ఉగాది చాలా విశేషంగా ఉందా, ఎలా ఉంది అనేది మనం కొంతవరకు తెలుసుకుందాం. ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉందనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఈ సంవత్సరం కర్తరి, అలాగే శుక్ర మౌఢ్యాలు, అలాగే నర్మదా పుష్కరం, అలాగే ఈ యొక్క నవనాయకుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది మనం ఈ యొక్క వివరణ తెలుసుకుందాం. ముందుగా కర్తరి చూసినట్లయితే మనకి 4 మే 4వ తారీఖు 2024లో ప్రారంభమవుతుంది. అదేవిధంగా కర్తరి త్యాగం వచ్చేసేటప్పటికి 28 మే 28వ తారీఖు కర్తరి త్యాగం ఉందన్నమాట. అలాగే శుక్రమౌఢ్యం కూడా మే 1వ తారీఖు ప్రారంభమవుతుంది. అలాగే శుక్రమౌఢ్య త్యాగం వచ్చేసి జూలై 7వ తారీఖుతో అయిపోతుంది. అలాగే 1వ తారీఖు నుంచి అంటే మే 1 నుంచి నర్మదా పుష్కరాలు, రేవా పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ పుష్కరాల్లో మీరు చక్కగా పుష్కర స్నానాలు, పవిత్ర స్నానాలు చేసి తర్పణాలు వదిలి పితృదేవతల శాంతిపూర్వకమైనటువంటి దానాలు, ధర్మాలు, క్షేత్ర దర్శనాలు, నదీ సంగమ తీర్థాలలో మీరు స్నానాలు చేసి ఈ యొక్క పుష్కర సమయంలో అత్యంత మహిమాన్వితమైనటువంటి ఆ సమయంలో మీరు స్నానాలు చేసి అనేక దోషాలను నివృత్తి చేసుకోవడానికి మనకి చాలా మంచి అవకాశం అన్నమాట. ప్రతి సంవత్సరం మనకి గురువు మారే సమయంలో మనకు పుష్కరాలు వస్తాయి. అదేవిధంగా ఈరోజు కూడా నేను చెప్పబోతున్నటువంటి గోచార రీత్యా చూసుకున్నట్లయితే 1 మే నుంచి అంటే పుష్కరాలు గురువు మనకి వృషభంలోకి మారుతున్న సమయం దగ్గర నుండి నేను ఇప్పుడు ఈ యొక్క వివరణ అనేది ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఏప్రిల్ ఈ నెలలో అది ఇంకో వీడియోలో చెప్తాను, అది కూడా చూడండి ఒకసారి, అది గోచార రీత్యా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రత్యేకంగా ఉగాది గురించి పంచాంగంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది, అలాగే ఈ రాసుల్లో పుట్టిన వారికి కొంతమందికి అంటే ఒక ముఖ్యమైనటువంటి విభాగాలు కొన్ని చేయటం జరిగింది. వాటిలో అంటే విద్యార్థులు, ఉపాధ్యాయులు, అలాగే ఉద్యోగస్తులు, కాంట్రాక్టర్స్, బిల్డర్స్, అలాగే వ్యవసాయదారులు, ఇలా అనేక రకాలైనటువంటి వాటిని మనం దీంట్లో తీసుకున్నాం అన్నమాట. ముఖ్యంగా ఒక 20 మంది దాకా ఈ 20 విభాగాల్లో ఉన్నవారు ఆ క్వాలిటీస్లో పుట్టిన వారికి, అంటే ఆ పుట్టినవారు ఆ క్వాలిటీస్లో ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది నేను తెలియజేస్తాను గవ్వల ప్రశ్న ద్వారా. మన యొక్క గవ్వలు అమ్మవారి దగ్గర ఉంచి పూజించి చేసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి ఆ గవ్వల ప్రశ్న వల్ల మీకు చాలా వరకు 100% కూడా టచ్ అయిన వాళ్ళు ఉంటారు. అయితే ఇవి 100కి 100 పాళ్ళు కనెక్ట్ అవుతుందా అనే పాయింట్లో చూసుకున్నట్టయితే జ్యోతిషపరంగా మనం దీన్ని 50% మీరు తీసుకున్నా కూడా చాలా ఎక్కువ ఫలితాలు వచ్చినట్టుగా లెక్కేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ గవ్వల ప్రశ్నలో ఆయా రాసుల్లో పుట్టిన వారికి ఎలా ఉండబోతుంది అనేది నేను అమ్మవారిని ప్రశ్న రూపంలో అడిగి ఈ ప్రశ్న శాస్త్రం ద్వారా నేను తెలియజేస్తాను. చక్కగా జాగ్రత్తగా వీక్షించండి. ఒకవేళ మీకు కనెక్ట్ అయితే మటుకి నేను చెప్పే పరిహార క్రమం కూడా చేసుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ క్రోధినామ సంవత్సరం అనేది మనకి నవనాయకుల్లో చూసినట్లయితే దాదాపుగా ఈ యొక్క ఇద్దరు మాత్రమే శుభులు ఉన్నారు, మిగతా ఏడుగురు పాపులు ఉన్నారు నవనాయకుల్లో. అంటే ముఖ్యంగా లీడ్ చేస్తుంది కుజుడు, అలాగే శని. కుజుడు రాజు అయ్యాడు, మంత్రి శని అయ్యాడు. అలాగే సేనాధిపతి కానివ్వండి, ఆర్ఘ్యాధిపతి కానివ్వండి, మేఘాధిపతి కూడా శని అయ్యాడు. అదేవిధంగా పూర్వ సస్యాధిపతి కుజుడయ్యాడు. అలాగే అపర సస్యాధిపతి కూడా చూసినట్టయితే చంద్రుడు అయ్యాడు. అలాగే రసాధిపతి గురువు, అలాగే నీరసాధిపతి కూడా కుజుడయ్యాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే నవనాయకుల్లో ముఖ్యంగా ఈ ఏడుగురు పాపులుగా ఉండటం వల్ల ఈ సంవత్సరం చాలా వరకు కూడా అంటే దేశకాల మాన పరిస్థితుల దృష్ట్యా నవనాయకులను మనం విశ్లేషణ చేసినట్లయితే చాలా వరకు కూడా దీంట్లో క్రోధి నామ సంవత్సరం, క్రోధి క్రోధము, అంటే ఇక్కడ విపరీతమైనటువంటి శత్రుత్వ భావాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దేశకాలమాన పరిస్థితుల దృష్ట్యా ఇది మనం తెలుసుకున్నట్లయితే ఎక్కువ శాతం యుద్ధ వాతావరణం అనేది ఉండే అవకాశం ఉంది. మత కల్లోలాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తపాతం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. జబ్బులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అతి అవినీతి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దుర్మార్గపు ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం శత్రుభేదం, శత్రువుల యొక్క సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువ శాతం ఉండే అవకాశం ఉంది. ఇంకా బ్లాక్మెయిలింగ్ కానీ, టీజింగ్ కానివ్వండి, అనేక రకాలైనటువంటి మతోన్మాద వ్యవహారాలు ఈసారి పెచ్చుమీరే అవకాశం ఉంటుంది. అలాగే దేశ దేశాలకు కూడా యుద్ధాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరం అనే దాంట్లోనే మనకి హింట్ ఇచ్చేస్తుంది అనమాట, ఇలా ఉండబోతుంది అనేది. ఇప్పుడు ఈ సంవత్సరం మనం ఉగాది మనం చక్కగా శోభకృత్నామ సంవత్సరంలో చేసుకున్నాం. శోభకృత్నామ సంవత్సరంలో చాలా వరకు మనం అందరం కూడా చాలా సస్యశ్యామలంగానే చక్కగానే ఉన్నాం. అందరం కూడా హ్యాపీగా ఉన్నాం. మనకు కావలసిన రకాలుగా అన్ని రకాలుగా రాజులు అందరూ కూడా బాగున్నారని మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఇప్పుడు వచ్చినటువంటి క్రోధినామ సంవత్సరంలో రాజులకు కూడా పెడబుద్ధులు పుట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చెడు అంటే మంత్రి శని అవటం వల్ల వారి యొక్క విధానాలు కూడా అపభ్రంశం అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని మనం అనుకున్న విధంగా వారు రాజ్యపాలన చేయలేకపోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యవస్థ ఉన్నప్పుడు రాజకీయ వ్యవస్థలో చాలా వరకు కూడా గొడవలు, చాలా చాలా చికాకులు, మనకి అర్థం కాని విధంగా నాయకులు ఉండే పరిస్థితి కనబడతా ఉంది. అలాగే గవ్వల ప్రశ్నలో కూడా రాజకీయ నాయకుల గురించి కూడా నేను వేస్తాను. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉందా లేకపోతే అమ్మవారు ఎలా తెలియజేస్తుందో చూద్దాం అది కూడా. అదేవిధంగా విద్యార్థులకు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, అలాగే శ్రామికులకు కానివ్వండి, కర్షకులకు కానివ్వండి, ఈ సంవత్సరం చాలా పరీక్షాకాలం అన్నమాట. అలాగే ఇక్కడ చాలా వీడియోల్లో నేను చూశాను, చాలా గొప్పగా ఉంటుంది, కోట్లు కోట్లు వచ్చేస్తాయి ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ నేను ఈ యొక్క గృహచార రీత్యా చూసినట్లయితే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి చూసినట్లయితే ఎక్కడా కూడా అటువంటి దాఖలాలు ఎక్కడ కనపడట్లేదు. కానీ ముఖ్యంగా 5 రాసుల వారికి మటుకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ 5 రాసుల వారికి కూడా శని రాహు యొక్క ఎఫెక్ట్ ఉండటం వల్ల అది కూడా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళందరికీ కూడా చాలా సమస్యల్లో ఉండే అవకాశం ఉంది. దీనికి కూడా నేను పరిష్కార మార్గం కూడా తెలియజేస్తాను చివరిలో. తప్పకుండా మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా యొక్క మహర్షి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ యొక్క అమ్మవారి సేవ ఉపాసన వీటిలో ఉండి ఎక్కువ వీడియోస్ చేయలేకపోతున్నాను.
సమయం లేక. అయితే ఈ ఉగాదికి ప్రత్యేకంగా చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయాలు పంచుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియోను మేము చేయటం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఏ ఏ రాసుల వారు ఉంటారో వారికి ఫార్వర్డ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది కూడా ఈ రాసుల్లో ఉన్నట్టయితే ఒకటికి రెండు సార్లు చూసి దాని ప్రకారం మీరు ముందుకు వెళ్ళినట్టయితే చాలా మంచి ఫలితాలు పొందుతారని నేను ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. శ్రీ క్రోధినామ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. అదేవిధంగా ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆదాయ వ్యయ రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. కాబట్టి దాదాపుగా ఈ వీరికి ఫైనాన్షియల్గా డెవలప్మెంట్స్ కానీ అన్నిట్లోనూ విశేషంగా ఫలితాలు కానీ బాగున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క గోచార రీత్యా చూసినట్లయితే గురువు అలాగే రాహు అలాగే కేతు శని యొక్క ప్రభావాలను బట్టి మనకి ఎలా ఉండబోతుందని చెప్తూ ఉంటాము. అది ఇంకో వీడియోలో చాలా స్పష్టంగా తెలియజేశాను. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే లాభంలో గురువు, తృతీయంలో కేతువు వల్ల శుభ ఫలితాలు, అలాగే అష్టమ శని భాగ్య రాహు వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అయితే ఈ కర్కాటక రాశిలో పుట్టిన ప్రత్యేకమైనటువంటి విభాగాల్లో ఉన్నవారు అంటే విద్యార్థుల దగ్గర నుండి దాదాపు మార్కెటింగ్ రంగం వరకు ఒక 20-22 మందిని మనం ఎంపిక చేయటం జరిగింది. వారికి ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. అది గవ్వల ప్రశ్న ద్వారా, అమ్మవారి యొక్క ప్రశ్న ద్వారా మనం గవ్వలతో మనం చేద్దాం. అలాగే
కర్కాటక రాశిలో ఉన్న విద్యార్థులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
ఈ యొక్క కర్కాటక రాశిలోని విద్యార్థులకు ఎలా ఉంటుందో చెప్పండి. ఓం శివాయ. విద్యార్థులకు కొంచెం అశ్రద్ధ చేయకుండా మీరు బాగా శ్రద్ధ పెట్టి చదివినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే పరీక్షాకాలం కొంచెం గడ్డు కాలం, అంటే కొద్ది కష్టంగా ఉంటుంది. సహకరించకపోవటం, ఆరోగ్యపరంగా ఎన్ని అడ్డంకులు రావటం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి తప్పకుండా మీరు శ్రద్ధగా ఈ యొక్క చదువులు సాగించినట్టయితే ఉత్తీర్ణత శాతం పెరిగే అవకాశం ఉంటుంది.
కర్కాటక రాశిలో ఉన్న ఉపాధ్యాయులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా ఉపాధ్యాయులకు ఎలా ఉందో తెలుసుకుందాం.
ఉపాధ్యాయుల పరంగా మనం చూసుకున్నట్లయితే వీరికి స్థాన చలనము, కొద్దిగా అధిక శ్రమ, తక్కువ ఫలితాలు, అలాగే కీర్తి ప్రతిష్టల యందు భంగం వాటిల్లే అవకాశాలు ఉంటాయి. అంటే కొద్దిగా చిన్న చిన్న చికాకులు, మానసిక మనస్పర్ధలు, కుటుంబ కలహాలు ఉండొచ్చు.
కర్కాటక రాశిలో ఉన్న శాస్త్రవేత్తలకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా శాస్త్రవేత్తలకు ఎలా ఉంది? శాస్త్రవేత్తలకు కూడా ఇది గడ్డు కాలం అని చెప్పచ్చు. దీన్ని అంటే మీరు ఏదైనా చేస్తున్న ప్రాజెక్ట్స్ కొంత పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు కానివ్వండి, ఇంకా ల్యాగింగ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఫాస్ట్గా మీరు చేసినట్టయితే శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
కర్కాటక రాశిలో ఉన్న పండితులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే పండితులకు ఎలా ఉందో తెలుస్తుంది. పండితుల పరంగా వీరికి విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, భోగభాగ్యాలు, ధనకనక వస్తు వాహనాది యోగాలన్నీ కూడా సమృద్ధిగా ఉన్నాయి. అయితే వీరికి సంబంధించిన సంకల్ప శక్తి వల్ల వీరు అనుకున్నది సాధించే స్థితి కలిగి ఉంటారన్నమాట. చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదన్నా గ్రంథాలు కానీ రచించినట్లయితే అవి ఎప్పటి నుంచో ముద్రణకు నోచుకోకపోయినా కూడా అవి ఈ సంవత్సరం మీరు ముద్రించడం, వాటిని మార్కెటింగ్ చేయటం, తద్వారా కీర్తి ప్రతిష్టలు, బిరుదులు, ఇలాంటి సన్మానాలు, కీర్తి ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంటుంది.
కర్కాటక రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రాజకీయ నాయకులకు ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం రాజకీయ నాయకులకి చాలా మంచి ఫలితాలు రావడానికి, పదవి రావడానికి, ప్రజాదరణ పొందడానికి, కీర్తి ప్రతిష్టలు, అలాగే సన్మానాలు, అలాగే పదవి, ఇలాంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో రాజకీయ పరంగా మీరు ఎట్లా ఏ స్టేజ్లో ఉన్నా కూడా చాలా ఉన్నత స్టేజ్కి వెళ్ళే అవకాశం ఈ సంవత్సరం మీకు కనిపిస్తుంది.
కర్కాటక రాశిలో ఉన్న వ్యవసాయదారులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే వ్యవసాయదారులకు ఎలా ఉంది? చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులకి చాలా విశేషంగా ఉంది ఈ సంవత్సరం. కర్కాటక రాశిలోని వ్యవసాయదారులందరూ కూడా, అంటే karkataka rasi అంటే పుష్యమి నక్షత్రంలో ఉన్నవారు కానివ్వండి, అలాగే ఆశ్లేష నక్షత్రంలో ఉన్నవారు కానివ్వండి, అలాగే పునర్వసు నక్షత్రంలో ఉన్నవారు కానివ్వండి, వ్యవసాయంలో చాలా తక్కువ మందే ఉంటారు. కానీ వ్యవసాయ పరంగా మీరు చేస్తున్నట్లయితే చాలా బాగా ముందుకు రాణించే అవకాశం ఉంటుంది, మంచి లాభాలు గడించే అవకాశం ఉంటుంది. అలాగే చేతి వృత్తుల్లో ఉన్నవారికి ఎలా ఉందో తెలుసుకుందాం. చేతి వృత్తుల్లో ఉన్నవారికి చాలా గొప్ప ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వీరు అంటే వీరికి ప్రమోషన్ వైపు వెళ్ళే అవకాశం ఉంది. అంటే మీరు చేతి వృత్తులు ఉన్న దాంట్లో మీ యొక్క టాలెంట్ వల్ల మంచి ఫలితాలు ముందుకు వెళ్ళటం, దూసుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. దీనివల్ల మీకు అభ్యున్నత అనేది చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
కర్కాటక రాశిలో ఉన్న ఉద్యోగస్తులు అంటే ప్రైవేట్, గవర్నమెంట్ ఈ రెండు సెక్టార్స్ వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు ఎలా ఉంది? ప్రభుత్వ ఉద్యోగుల పరంగా వారికి కొన్ని టెన్షన్స్ తప్పవు. అలాగే ట్రాన్స్ఫర్స్ పరంగా, ప్రమోషన్స్ పరంగా ఇవన్నీ కూడా కొన్ని లేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉన్నవారికి ఎలా ఉంది? ప్రైవేట్ రంగంలో ఉన్నవారికి చాలా అద్భుతంగా ఉంది. వీరి యొక్క టాలెంట్ని బట్టి, వీరి యొక్క శ్రమను బట్టి, అంటే మనం యాక్చువల్గా 8 అవర్స్ డ్యూటీ అనుకుంటాం, కానీ మీరు 10 అవర్స్ చేసి ఆ కంపెనీకి ప్రోత్సాహం చేయటం వల్ల మీకు గుర్తింపు రావటం వల్ల, అంటే నేను ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, అలా ప్రతి దాంట్లోనూ మీరు మీ యొక్క టాలెంట్ని చూపించడం వల్ల మీ యొక్క అభ్యున్నత అనేది చాలా బాగా ఉంటుంది. ఇది మీకు పరీక్షాకాలం అయినా కూడా చాలా ఫేవర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు.
కర్కాటక రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే వ్యాపారవేత్తలకు ఎలా ఉంది? వ్యాపారవేత్తల పరంగా వీరు విదేశాల్లో కూడా ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది. మీరు మీ యొక్క బిజినెస్ని చాలా బాగా డెవలప్ చేస్తారు. సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. అలాగే మిస్లీనియస్ కూడా కనిపిస్తుంది, అంటే కొద్దిగా పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒక థర్డ్ ఐని ఒకదాన్ని మీరు చూడాల్సి ఉంటుంది, జాగ్రత్తలు పాటించాలి. అలాగే మీరు మీ యొక్క బిజినెస్లో మెలకువలు పాటించాల్సిన అవసరం ఉందన్నమాట.
కర్కాటక రాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా రియల్ ఎస్టేట్ వరకు ఎలా ఉంది? రియల్ ఎస్టేట్ వరకు అద్భుతంగా ఉంది ఈ సంవత్సరం. చాలా గ్రాండ్ బెనిఫిట్స్ మీరు పొందబోతున్నారు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకుంటారు. అలాగే మీరు తీసుకున్న దగ్గర నుండి కట్టే సమయంలోనే మీకు చాలా ఎన్నో రెట్లు లాభాలతో మీరు ముందుకు వెళతారని చెప్పుకోవచ్చు.
కర్కాటక రాశిలో ఉన్న కాంట్రాక్టర్స్కి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా కాంట్రాక్టర్స్కి ఎలా ఉంది? కాంట్రాక్టర్స్ పరంగా కూడా చాలా బెనిఫిట్స్ని పొందే అవకాశం ఉంది. వీరికి కూడా స్వల్పంగా ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చినా వాటిని మీరు దాటవేయగలుగుతారు. అవసరానికి అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి.
కర్కాటక రాశిలో ఉన్న సినిమా రంగాల వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అదేవిధంగా సినిమా రంగంలో ఉన్నవారికి ఈసారి సినిమా రంగంలో కర్కాటక రాశిలో ఉన్నవారు చాలామంది ఉంటారు. వీరికి చాలా అద్భుతమైనటువంటి రాజయోగం అని చెప్పుకోవచ్చు. మీకు మంచి బెనిఫిట్స్, అలాగే మీ యొక్క సినిమాలు ఏమన్నా పెండింగ్లో ఉన్నా కూడా ఇవి రిలీజ్కి రావటం, అలాగే దానివల్ల హిట్ అవటం, వీటి నుండి మీరు అన్ని పనులు 24 క్రాఫ్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉందన్నమాట. దీనివల్ల అంటే మీ బ్యాచ్లో ఒక్కళ్ళున్నా కూడా కర్కాటక రాశిలో వాళ్ళు, వాళ్ళ ద్వారా మీరు కూడా పక్కన వాళ్ళు కూడా ఉద్ధరించబడే అవకాశం ఉంటుందన్నమాట. చాలా బాగుందని చెప్పుకోవచ్చు.
కర్కాటక రాశిలో ఉన్న డాక్టర్స్కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే డాక్టర్స్కి ఎలా ఉంది చూడండి.
డాక్టర్స్ పరంగా కూడా మనం చూసినట్లయితే చాలా వీరికి చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. వీరు కొత్త ప్రాజెక్ట్స్, కొత్త హాస్పిటల్స్, ఫ్రాంచైజెస్ ఇలా ముందుకు ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది. అయితే గృహయోగం, వాహన యోగం ఇలాంటి వాటిలో కూడా చాలా బాగుందని
కర్కాటక రాశిలో ఉన్న లాయర్స్కు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
చెప్పుకోవచ్చు. అలాగే లాయర్స్, అడ్వకేట్స్ పరంగా చూసినట్టయితే వీరు కూడా చాలా బాగుందని చెప్పాలి. వీరికి కూడా పదవి అలాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బార్ కౌన్సిల్ ఇలాంటి వాటిలో కానివ్వండి, పొలిటికల్గా ప్రవేశం కానివ్వండి, ఈ ఎలక్షన్స్ వల్ల కానివ్వండి, మీరు చాలా బెనిఫిట్ పొందే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు.
కర్కాటక రాశిలో ఉన్న రక్షణ వ్యవస్థ అంటే పోలీస్, మిలిటరీ, నావీ వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
అలాగే రక్షణ వలయంలో ఉన్నవారికి ఎలా ఉంది? అది పోలీస్ రంగం కానివ్వండి, మిలిటరీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఉన్నవారికి చాలా బాగుంది. ఇది చాలా ఆందోళన చెందాల్సిన క్రోధినామ సంవత్సరం. అంటే యుద్ధాలు మేఘావృతమై ఉంటాయి, అవి కమ్ముకుంటాయి, అలాగే రక్తపాతం ఎక్కువ జరుగుతుంది. అలాంటి వాటిలో మన వాళ్ళందరూ సేఫ్గా ఉన్నారా లేదా అనేది ఇది నాకు ప్రశ్నలో అన్నిటికంటే కూడా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. చాలా తృప్తికరమైన ఆన్సర్ వచ్చింది, చాలా బాగుంది. వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉన్నందుకు మనం అందరం కూడా సంతోషిద్దాం.
కర్కాటక రాశి వారికి వివాహ యోగం ఈ సంవత్సరంలో కలుగుతుందా కలగదా?
అదేవిధంగా వివాహ యోగం ఎలా ఉంది? ఈ కర్కాటక రాశి వారికి వివాహ యోగం ఎలా ఉంది? కర్కాటక రాశి వారికి వివాహ యోగం దాదాపు దగ్గరగా వచ్చి అయిపోతుంది అనే క్రమంలో త్రుటిలో తప్పిపోవటం, పెండింగ్ పడటం, పోస్ట్ పోన్ అవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇది మీరు కొంచెం దానికి సంబంధించిన పరిహారాలు, అలాగే ప్రాయశ్చిత్త కార్యక్రమాలు ఏమేం చేయలేదు, అలాగే పితృదోషం, అలాగే సర్పదోషానికి సంబంధించి, కాలసర్పదోషానికి సంబంధించి కానీ ఏమైనా రెమెడీస్ కానీ చేయలేదా, లేకపోతే ఎక్కడైనా ఏదైనా దోషాలు ఉన్నాయా, వాటన్నిటిని నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ కులదేవత పూజ కూడా చేసుకున్నట్టయితే కూడా చాలా వరకు మంచి బెనిఫిట్స్ పొందే అవకాశం ఉంటుంది.
కర్కాటక రాశి వాళ్ళకి గృహయోగం ఎప్పుడు కలుగుతుంది? అసలు కలుగుతుందా లేదా?
గృహయోగం ఎలా ఉంది? వీరికి గృహయోగం అయితే చాలా బాగుందని చెప్పుకోవచ్చు. కొత్తగా ప్రాజెక్ట్స్ కానివ్వండి, అది మనం అనుకున్నాం అందరికీ కూడా ఈ సంవత్సరం కర్కాటక రాశిలో వారికి గృహయోగం ఎక్కడో చూడ, గృహం కానివ్వండి, షాప్ కానివ్వండి, వ్యాపార స్థలం కానివ్వండి, డెవలప్మెంట్స్ కానివ్వండి, ల్యాండ్స్ కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఏ ఒకటి ఎక్స్టెన్షన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరంలో వాహన యోగం కలుగుతుందా కలగదా?
అలాగే వాహన యోగం ఎలా ఉంది? వాహన యోగం కూడా చాలా బాగుంది. అయితే మీరు చాలా జాగ్రత్తగా మీరు ఏ రాశి వారు అయితే ఆ రాశికి సంబంధించిన వెహికల్స్ని, ఆ కలర్స్ని ఎంచుకోవటం మంచిదనమాట. నేను అలాగే గతంలో కొన్ని వీడియోస్ కూడా చేయటం జరిగింది. మళ్ళీ ఒకసారి ఆ వీడియోని రివైజ్ చేసుకుని చూడండి. కర్కాటక రాశి వారికి అద్భుతమైనటువంటి వైట్ కలర్ కారు అలాంటివి కూడా మీరు తీసుకోవడం మంచిదనమాట. అదేవిధంగా మార్కెట్ రంగంలో వారికి ఎలా ఉంటుంది?
మార్కెట్ రంగంలో ఉన్నవారు కూడా యథాప్రకారంగా మీరు శారీరక శ్రమ తప్పదు, తప్పకుండా మీరు మీ టాలెంట్ని బట్టి మీకు బెనిఫిట్స్ అనేది ఉంటుంది అనమాట. ఇది 100% కరెక్ట్. దీంట్లో
చివరిగా ఒకసారి కర్కాటక రాశిలో ఉన్న స్త్రీలను ఒకసారి ఈ సంవత్సరం వాళ్ళు ఎలా ఉండబోతున్నారో తెలియచేయండి గురువు గారు.
అలాగే స్త్రీ పురుషులకి ఎలా ఉంది అనేది చూద్దాం. ముందుగా స్త్రీలకు ఎలా ఉంది, చాలా వండర్ఫుల్గా ఉంది. ఈ karkataka rasi వారికి స్త్రీలకు చాలా బాగుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఇద్దరికీ కూడా ఒకే రకమైనటువంటి బెనిఫిట్స్ని పొందుతారని చెప్పుకోవచ్చు. మీకు అన్నీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్య ధనకనక వస్తువాహనాది యోగాలన్నీ కూడా సంప్రాప్తించునుగాక. శ్రీ చాముండేశ్వరి మాత యొక్క దివ్య అనుగ్రహం మీ అందరికీ సిద్ధించునుగాక.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదములు. చూశారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. నమస్కారం.
శుభం భవతి.